ప్రభుత్వము వచ్చిన తర్వాత ఆడపిల్లల పైన అఘాయిత్యాలు అదేవిధంగా దళితుల పైన దాడులు అంశాలను చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది అసలు ఇక్కడ లేడీస్ హాస్టల్ హాస్టల్లో సాయంత్రము ఇప్పుడే హాస్టల్ వార్డు అని చెప్తా ఉన్నారు ఐదున్నర తర్వాత ఎన్నింటికి మీరు బంద్ చేస్తారమ్మా హాస్టల్లో గేట్స్ అని అంటే ఫైవ్ థర్టీ అన్నారు ఇప్పుడు అమ్మాయి ఎన్నింటికి వెళ్ళింది అని అంటే ఫైవ్ థర్టీకి బయటికి వెళ్ళి సిక్స్ థర్టీకి వచ్చింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు మరి ఆవిడ చెప్పినంతవరకు మరి ఫైవ్ థర్టీకి బంద్ చేస్తే ఫైవ్ థర్టీకి బయటికి ఎట్లా పంపించారు ప్రశ్న పాయింట్ నెంబర్ వన్ రెండో అంశము ఆ అమ్మాయి మైనర్ బాలిక పదిహేను సంవత్సరాలు వయసు ఉందని చెప్తా ఉన్నారు టెన్త్ క్లాస్ చదువుతూ ఉంది తీసుకుని వెళ్ళి ఒక లాడ్జ్కి తీసుకుని వెళ్ళి ఇద్దరు యువకులు ఆ అమ్మాయిని అటెంప్ట్ చేశారు రేప్ అటెంప్ట్ చేశారని చెప్తా ఉన్నారు మరి పోలీస్ అధికారులు ఈ ఘటన జరిగి రెండు రెండు రోజులైనట్టు ఉంది కదండి రెండు రోజులైనాయి అది ఇక్కడి నుంచి కోటిపల్లి బస్ స్టాండ్ అంటే ఇక్కడి నుంచి అక్కడికి తీసుకువెళ్ళడానికి నాకు తెలిసి ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట పడుతుంది రైల్వే స్టేషన్ ఇక్కడి నుంచి ఇరవై నిమిషాలు మినిమం పడుతుంది మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం మళ్ళీ గంట కాల వ్యవధులు ఎలా వచ్చింది అంటే ఇది కూడా ఇంకొక రెండు అబద్ధం అసలు అమ్మాయిని కనుక్కొని అంటే బయట నాకు తెలిసిన వార్త ఏంటంటే ఆల్రెడీ ఆమెకి ఎక్కడో చిన్న దెబ్బలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు అంటే ఇవన్నీ కూడా కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారా అని అడుగుతా ఉన్నా అసలు నిజ నిజాలు ఏం జరిగినాయి అసలు ఇలాంటి ఘటనలు ఎన్ని జరుగుతూ ఉన్నాయి ఇలాంటి అభం శుభం తెలియని చిన్నారులపైన ఇలా అఘాయిత్యాలు చేస్తూ ఉంటే అసలు పోలీసులు ఏ రకమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు నేను ఇవాళ ఒకే అంశం చెప్తా ఉన్నా నేరుగా మద్యం దుకాణాలు ఎక్కడ పడితే అక్కడ బెచ్చల విడిగా మద్యం దుకాణాలు పెట్టి దొంగ మద్యం తయారు చేస్తూ ఇరవై నాలుగు గంటలు మద్యం దాగిస్తూ ఇవాళ బెల్ట్ షాపులు ఉంటే బెండ్ తీస్తా అన్నాడు ఇవాళ రాజమండ్రి నగర పార్టీ ఎమ్మెల్యే బినామీ డైరెక్ట్గా ఫోన్ లీక్ అయితే దానిపైన ఏం చర్యలు తీసుకోరు అంటే ఇంత దారుణంగా మద్యము గంజాయి ఇలాంటి అంశాల వలన పోతా ఉన్నారు కుర్రోళ్ళు డైరెక్ట్గా గంజాయి మత్తులో లిక్కర్ మత్తులో రాత్రి పన్నెండింటికి కొంతమంది యువకులు తప్పతాగి పోలీసులపైన దాడి చేస్తే దానికి మీరు ఎవరిని బాధ్యులు చేశారు దాని వాళ్ళు ఏ పార్టీలో తిరుగుతూ ఉన్నారు వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరు ఆ రూట్స్ని పట్టుకోవాలి అంతేగాని ఏదో యువకుల్ని అరెస్ట్ చేస్తాము ఇది చేస్తామనే అంశం కాదు రూట్స్ని పట్టుకోండి ఇవాళ నిజంగా ఎంత బాధాకరం అని అంటే అసలు పోలీసులపైన దాడి చేసే అంత ధైర్యము యువకులకి ఎక్కడి నుంచి వచ్చింది డైరెక్ట్గా పోలీసుల్ని అరగంట సేపు ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు అరగంట గంట సేపు వాగ్వాదం చేసి కొడతా ఉంటే అసలు రక్షకు జీపులు ఎక్కడున్నాయి ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నా అంటే ఊరు నడిబొడ్డులో జరిగిన అంశాలని కూడా మీరు రూట్ కాజ్ని పట్టుకోలేకపోయారని అంటే ఇక్కడ పోలీస్ యంత్రాంగం కంప్లీట్గా వైఫల్యం చెందింది నేను ఇవాళ చెప్తా ఉన్నా పోలీస్ శాఖను కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం మీరు ఈ కూటమి ప్రభుత్వం కార్యకర్తలా పనిచేయద్దు మీరు ప్రజలకి రక్షకులు అది మర్చిపోవద్దు మీరు కేవలం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కార్యకర్తల మాదిరి పని పనిచేస్తూ ఉన్నారు అది నేను అడుగుతున్నాను అండి ఇవాళ డైరెక్ట్గా లిక్కర్ సిండికేట్ దాంట్లో ఈవీఎం ఎమ్మెల్యే బినామీ డైరెక్ట్గా వాయిస్ రికార్డు డైరెక్ట్ దొరికిన తర్వాత మీరు ఏం దర్యాప్తు చేశారండి అతను చెప్తా ఉన్నాడు ఇరవై నాలుగు గంటలు మద్యం అమ్ముతాము మేము ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులు పెడతాము డైరెక్ట్గా ఏ ఏ బ్రాండ్ ఎంత రేట్లు అమ్మాలి అంటే మనం సొంతంగా తయారు చేసే బ్రాండ్లు ఏ రేట్లు పెట్టాలి అనే అంశంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఇంత యథేచ్ఛగా ఓపెన్గా డెలిబరేట్గా చేస్తూ ఉంటే అసలు ఈ పోలీస్ యంత్రాంగము నిమ్మకు నీరెత్తినట్టుంది ఆ రోజు మేము తీసుకెళ్ళి మెమరాండమ్ ఇస్తామంటే తీసుకోలే నేను ఇవాళ చెప్తా ఉన్నానండి క్లియర్గా ఒక అంశం అయితే క్లియర్గా చెప్తా ఉన్నా ఇవాళ కూటమి ప్రభుత్వంలో మహిళలకి చిన్నారులకి రక్షణ లేకుండా అవుతుంది మరి ఇదే పెద్ద మనిషి పవన్ కళ్యాణ్ గారు గతంలో ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అని చెప్పారు దాని తాలూకా డీటెయిల్స్ పెట్టండి ఇప్పుడు మీరు ప్రభుత్వం ఉంది కదా ముప్పై వేలు మహిళలు ఎక్కడ మిస్సింగ్ ఇప్పుడు మహిళలపైన అగాధ్య అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే మీరు ఎందుకు దీని గురించి నోరు మెదపట్టలేదు అని అడుగుతూ ఉన్నాం ఇది పూర్తిగా పోలీస్ వైఫల్యము కూటమి వైఫల్యము దీనికి బాధ్యత వాళ్ళు వహించాలి దీనికి రూట్ కాసెస్ ఎక్కడ ఉన్నాయో దానిపైన మీరు చర్యలు తీసుకోండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ కోటమ ప్రభుత్వంలో మహిళలపై అత్యాచ అత్యాచారాలు సర్వదర్సాధారణ అయిపోయినాయి ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు మద్యం వెచ్చలు పెడగా ఏరిలే పారుతుంది ఈ మద్యం మత్తులో ఈ కుర్రవాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు ఈరోజు చిన్న బాలిక మీద కూడా ఈ జరిగిందంటే చాలా దారుణమైన విషయం దీన్ని దీన్నిస్తున్నా ఇవాళ ఒక అంశం అండి డైరెక్ట్గా అక్కడ ఎదురుగున్న పోస్టర్ ఈవీఎం ఎమ్మెల్యే పోస్టర్ పెట్టుకున్నాడు అంటే ఎక్కడ పడితే అక్కడ పబ్లిసిటీ చేసుకోవడానికి వీళ్ళు ముందుంటారు కానీ ఎక్కడ సమస్యలు జరుగుతున్నాయి ఎక్కడ ఆ సమస్యలను అరికట్టాలి అనే అంశం పైన వీళ్ళకి దృష్టి లేదు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి వాటికి ముందు ఉంటారు ఇక్కడ ఎదురుగున్న బాలిక హాస్టల్ ఉంది దాని ఈవీఎం ఎమ్మెల్యే పోస్టరు అంటే అసలు దాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళు కేవలము అడ్వర్టైజ్మెంట్లు చేసుకోవడానికి పనికి వస్తారు తప్పితే ప్రజలు ప్రాణాలు రక్షించడానికి లేకపోతే అమ్మాయిల యొక్క మానాన్ని రక్షించడానికి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దేనికి కూడా పనికిరారనే అంశాన్ని ఇవాళ తేట అవుతాం